నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిఫ్త్ మే రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Audi Q three premium plus quattro three five T D I diesel engine, automatic panoramic sun roof వస్తుంది. ఎయిట్ సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. చాబీ start, auto climate control A C, alloy wheels, A B S, four power windows, power steering, inbuilt showroom నుంచి వచ్చిన టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. Driver seat, co driver seat రెండు కూడా ఎలక్ట్రిక్ సీటు, మసాజ్ సీటింగ్ ఉంటుంది. White colour, manual auto gear, Delhi Delhi number, N O C invoice అన్న వస్తే. రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మేలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఎనిమిదికే దీని లైఫ్ అయిపోతుంది. ఆ, బండికి బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలే. ఇన్సూరెన్స్ అయిపోయింది, కస్టమర్ ఇన్సూరెన్స్ కట్టిస్తా అన్నాడు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. White colour, auto gear, premium plus ఇది. Two thousand eighteen February manufacturing, May registration, first owner, diesel బండి. లీటర్కు నేను మొన్న ఒకటి ఆడి ఏ ఫోర్ తీసుకొచ్చిన హైదరాబాద్ వాళ్ళకి, అదైతే నాకు పద్దెనిమిది మైలేజ్ ఇచ్చింది. నాకు తెలిసి బండి పదిహేను ప్లస్ ఇస్తుంది, పదిహేను లోపు అయితే అది. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. రన్నింగ్ నాలుగు టైర్లు సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని ఇప్పటి వరకు వాడలేరు. కేవలం డెబ్బై నాలుగు వేలు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఆల్ ఒరిజినల్ బండి, ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. White colour, auto gear, panoramic sun roof వచ్చి, చాబీ start, auto climate, six six eight air bags వస్తాయి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. దీని మీద నాకు పెద్ద నాలెడ్జ్ లేదు సార్, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకుంటా అంటే ఆర్సీ కార్డ్ ఇస్తా, ట్రాక్ చెక్ చేసుకోర్రి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ఆ వీడియో లాస్ట్కు నేను ప్రైస్ చెప్తా చూడండి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. ఆడి క్యూ త్రీ రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది registration sir. White colour, auto gear, bumper to bumper original ఉంది. ఎక్కడ పాన పెట్టలేదు చూసుకోర్రి. ఇది శశి నెంబర్, సారీ ఇది కోడ్ బండికి సంబంధించింది. రైట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్ ఉంది, శశి ఒరిజినల్ ఉంది, ఇంజన్ సీల్ ఉంది సార్. ఇంజన్ ఎక్కడ గేర్ బాక్స్ కూడా ఓపెన్ చేయలేరు. Right side apron original, right side chassis original. బానెట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Audi Q three three five T D I diesel engine, లీటర్కు పదిహేను ప్లస్ మైలేజ్ ఇస్తుంది. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్. ఈ బంపర్కు చిన్న ఇక్కడ గీతలు పడ్డాయి ముంగట. టైర్లు సెవెంటీ పర్సెంట్ ఉంటాయి సార్. వైట్ కలర్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇన్సూరెన్స్ కట్టిస్తా అన్నాడు. ఇంకా రెండు రోజులు ఏమో ఉంది అంతే, ఇన్సూరెన్స్ అయిపోతుంది. భయ్య వాళ్ళని కొంటే నేను ఇన్సూరెన్స్ కట్టిస్తా, ఎన్ఓసి తీసేయాలి కదా. పానోరామిక్ సన్ రూఫ్ ఉంది, massage seating and electric seat వచ్చింది కో డ్రైవర్ కూడా. Five seater diesel, auto gear, diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. కస్టమర్ ధర పదహారు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్, కేవలం డెబ్బై నాలుగు వేలు మాత్రమే తిరిగింది. Q three quattro three five T D I.
బండికి ఎక్కడ పెయింట్ పడలే సార్, మొత్తం ఒరిజినల్ ఉంది. ఇగో డిక్కి పాన, డిక్కి కూడా ఎక్కడ పాన పెట్టలేరు, ఒక్క గ్లాస్ కూడా రీప్లేస్ కాలే బండిది. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు సార్. దీని కింద ఇది మొత్తం సెటప్ తీస్తే కింద వీల్ పాన జాక్రాడ్ అవన్నీ ఉంటాయి. ఒకవేళ మనకి ఎప్పుడైనా డీజిల్ క్యాప్ ఎలక్ట్రిక్గా వెళ్ళకపోతే ఇక మాన్యువల్ ఈ కేబుల్ గుంజితే డీజిల్ క్యాప్ ఓపెన్ అవుతుంది. ఇక వీల్ పాన జాక్రాడ్ చూసుకోరు. Audi Q three premium plus two thousand eighteen February manufacturing, May registration, first owner, కేవలం డెబ్బై నాలుగు వేలు మాత్రమే తిరిగింది. ఇంటీరియర్ కూడా ఎక్దమ్ నీట్గా ఉంది సార్. కస్టమర్ వాళ్ళు మంచిగా వాడింది బండిని. ఒక్క డోర్ మారలే, ఒక్క గ్లాస్ మారలే సార్. కేవలం డెబ్బై నాలుగు వేలు మాత్రమే తిరిగింది. డ్రైవర్ సీట్ కూడా ఎలక్ట్రిక్ సీట్ వచ్చింది. హ్యాండ్ బ్రేక్ బటన్ సిస్టమ్ ఉంటుంది దీనికి. డెబ్బై నాలుగు వేల ఒక వంద నలభై తొమ్మిది కిలోమీటర్ తిరిగింది. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్. పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు, డ్రైవర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగు, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. నాకు తెలిసి సిక్స్ ఉన్నాయి కనబడేటి, ఇంకా కనబడని ఎక్కడ ఉన్నాయి కావచ్చు మనకు తెలియదు. సిక్స్ ఎయిర్ బ్యాగ్ బండి. కస్టమర్ ధర పదహారు లక్షల యాభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. బండికి ఆటో క్లైమేట్ ఏసీ ఉంది. లోపల ఇది సిస్టమ్ నాకు తెలిసి లోపలికి కూడా పోతుంది. ఓకే, ఇవి వద్దనుకుంటే క్లోజ్ చేసుకోవచ్చు, కావాలనుకుంటే ఓపెన్ చేసుకోవచ్చు. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఢిల్లీ నెంబర్ సార్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. కస్టమర్ ధర పదహారు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.